హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మన subscriber అనేది ఇక్కడ మొత్తం మనం 38 పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 38 పిల్లలు అనేది ఇప్పించాం. ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి 20 పిల్లలు. మొత్తం టోటల్ మనకి 58 పిల్లలు అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఇప్పించాం. మొత్తం మనకి 6 months age brother. మొత్తం వచ్చేసి 6 నెలలు అనేది ఏజ్ ఉంది. ఈ మొత్తం మనకు టోటల్ 58 పిల్లలు రెండు బ్యాచ్లుగా అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఈ బ్యాచ్ అయితే మనకి జత ప్రైజు 38 పిల్లలు అనేది 6 months పిల్లలు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇవి లైవ్ వెయిట్, ఇటు ఏజ్ అనేది మన తర్వాత పిల్లలు చూపించిన తర్వాత మాట్లాడదాం. అన్న వాళ్ళైతే బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఇంకో బ్యాచ్ వేరే 12 పిల్లలు అనే 20 పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఆ 20 పిల్లలు అనేది మనం ఆ వీడియో కూడా చూపిస్తాను. ఆ వీడియో చూపించిన తర్వాత అన్న వాళ్ళతో అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ రెండు బ్యాచ్లు ఎంత కొన్నారనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. బండికి లోడ్ వేసిన తర్వాత మనకి రెండు పైన పిల్లలు అనేది నీట్గా చూపిస్తా, లైవ్ వెయిట్ గురించి అయితే కూడా చూపిస్తాను. ఓకేనా? ఇవి వచ్చేసి రెండో బ్యాచ్ మనకి. ఈ అన్నీ నేను వచ్చే లోపల అన్న వాళ్ళు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు 6 months అనేది బ్రదర్. ఇవి కూడా మనకి 6 నెలలు అనేది ఏజ్ ఉంది. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా 25 కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తుంది. నేను ఈ పిల్లలు అనేది యూట్యూబ్లో పెట్టానన్న. మనకి యూట్యూబ్లో ఎంత పెట్టాను రేట్ అనేది యూట్యూబ్లో 25 పిల్లలు, సారీ 33 పిల్లలు పెట్టాను మనకి. ఆ పిల్లలే వాళ్ళు మార్కెట్కి అనేది వేసుకొచ్చారు. ఇక్కడ మన అన్న వాళ్ళు కదిరి నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చినారు. అన్న వాళ్ళకే 20 పిల్లలు అనేది ఇప్పించాను. బండికి అనేది వేరే బ్యాచ్ అయితే 38 పిల్లలు ఇప్పించాను. ఈ 38 పిల్లల జత ప్రైజ్ ఎంత పడింది? ఈ వచ్చేసి మనకి ఇదే టైప్ పిల్లలు 20 పిల్లలు కొన్ని పిల్లలు బండికి అనేది లోడ్ చేశారు. ఈ మనం బండి లోడ్ చేస్తున్నారు. లోడ్ అయిన తర్వాత మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ రెండు బ్యాచ్లు 20 పిల్లలు అయితే ఎంత పడ్డాయి, 38 పిల్లలు అయితే ఎంత రేటు కొన్నాము అనేది అన్నతో అయితే మాట్లాడదాం. బండికి లోడ్ చేసిన పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తా. లైవ్ వెయిట్ కూడా ఇవి నాకు తెలిసి 6 months age అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ 25 కిలోలు దగ్గర దగ్గరగా 25 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. బండికి లోడ్ చేసిన పిల్లలు కూడా ఒకసారి పిల్లలు చూపించి వాటి ఏజ్ లైవ్ వెయిట్ కూడా 38 పిల్లల గురించి చెప్తాను. మనకి బండికి లోడ్ అనేది అయిపోయిందన్న. అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. మన బండికి మొత్తం టోటల్ మనకి 58 పిల్లలు అయితే లోడ్ చేసాం మనం. 38 పిల్లలు ఒక బ్యాచ్, 20 పిల్లలు అనేది ఒక బ్యాచ్. మొత్తం టోటల్ మనకి 58 పిల్లలు అయితే బండికి అనేది లోడ్ చేసాం. ఈ మొత్తం రెండు బ్యాచ్లుగా 20 పిల్లలు అయితే మనకి ఎంత పడ్డాయి జత, 38 పిల్లలు అయితే జత ఎంత పడింది అని మాట్లాడదాం. ఈ మొత్తం అయితే 6 months age brother. ఇవి వచ్చేసి మొత్తం 6 months అనేది ఏజ్ ఉంది. మ్యాక్సిమం 25 కిలోలు ఖచ్చితంగా యావరేజ్ మీద 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. రేటు కూడా రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఒకసారి అన్న వాళ్ళతో కూడా ఫైనల్గా అయిపోయింది, లోడ్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ క్యాష్ కట్టేసిన తర్వాత అన్న వాళ్ళతో ఫైనల్గా ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మనకి ఎంత పడాయి ఏందనేది మాట్లాడదాం. అయిపోయింది అంతా ఓకే. కానీ లోడ్ అయిపోతే ఇంక మనం డబ్బులు కట్టేస్తే ఇంక బయలుదేరుతారు మీరు. అన్న మన పేరు, ఎక్కడి నుంచి వచ్చి? బాబు స్వామి. ఇప్పుడు రెండోసారి వచ్చారు మళ్ళీ మన దగ్గరికి. అడ్రస్ అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం
నాది సత్యసాయి డిస్టిక్, సోమందేపల్లి మండలం విలేజ్.
అన్న? కొంచెం గట్టిగా అంటే స్పీకర్.
సత్యసాయి డిస్టిక్, సోమందేపల్లి మండలు, విలేజ్ కూడా అదే.
ఫామ్ ఉంది మంది.
ఫామ్ ఉంది.
నెక్స్ట్ వీక్ ట్రై చేస్తున్నా, ఎందుకంటే రేపు లోడ్ ఎత్తి పంపించాలి, సోమవారం లోడ్ ఉంది కాబట్టి మనం అట్లా రావడానికి కుదరలేదు.
అవును, పోయిన మంత్ వస్తా అన్నారు, రాలే.
అది ఇంక చూశారు కదా ఎంత బిజీగా ఉన్నానో మీకు తెలిసిందే. ఇంకా సంతలో చూస్తే మీరు ఇట్లా మన వాళ్ళు చాలామంది వచ్చారు, కానీ రేట్లు కొద్దిగా ఈరోజు కొద్దిగా మారింది మార్కెట్. కాబట్టి మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న? మనం మొత్తం టోటల్ 58 తీసుకున్నాం, రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం.
మొత్తం 58 అన్న, రెండు బ్యాచ్.
38 పిల్లలు ఒక బ్యాచ్ తీసుకున్నాం. అవి ఎంత పడ్డాయన్న రేటు?
38 పిల్లలు వచ్చేసి 17,800
17,800 38 పిల్లలు, అంటే 6 మంత్స్ ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ ఎంత ఉంటాయన్న?
లైవ్ వెయిట్ 20 అబౌవ్ నా,
20 పైన, 25 నుంచి 25 మధ్యలో ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి, ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
20 నుంచి 25.
మళ్ళీ 20 పిల్లలు సపరేట్గా తీసుకున్నాం,
సెకండ్ టైం 20 పిల్లలు 17,500.
17,500.
అవి ఇంచుమించు 20 కేజీస్ కొన్ని ఉన్నాయి, 25 కేజీస్ ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి, అంటే ఒకటి మీద కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి అన్న.
అవును,
మన ఫామ్లో ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర 100 ఉన్నాయన్నా.
ఏనా 100.
ప్రజెంట్ 100 ఉన్నాయి ఫామ్లో.
మన నెల్లూరు జుడిపిన
జుడిపి 20 ఉన్నాయి, మా అనంతపూర్ లోకల్ 80 ఉన్నాయి.
జుడిపి 20, అనంతపురం లోకల్ వచ్చేసి 80. ఖచ్చితంగా నా వస్తాను మీ ఫామ్ నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వస్తా, ఎందుకంటే టైం కుదరడంలే. రేపు లోడ్ పంపించాలా, సోమవారం వేరే వాళ్ళు గొర్రెలు లోడ్ పంపించాలా, మనం అట్లా వస్తే టైం సరిపోవడంలే.
సార్ వచ్చి అట్లా విజిట్ చేయండి, మా ఫామ్ కూడా ఎట్లుంది.
ఖచ్చితంగా నా మదనపల్లి ఆ చుట్టుపక్కల ఫామ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా వస్తాను. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వస్తాను. ఓకేనా? మన పేరునా?
రంగనాథ.
రంగనాథ్. మనం అన్న వాళ్ళ ఫామ్లోనే ఉంటారా? చూసుకునేది మీరేనా?
లేదు, ఫ్రెండ్.
ఫ్రెండ్. ఓకే ఓకే అన్న, మనం పేరు డ్రైవర్. ఓకేనా? పేరేనా? అర్థం కాదు. ఓకే ఓకేనా. సరేనా, మీరే ఇంకా అన్ని జాగ్రత్తగా లోడ్లు కాబట్టి కొంచెం నిదానంగా వెళ్ళేసి మీరే చూసుకోండి, మీకు నేను చెప్పాల్సిన అవసరం లే. ఓకేనా? సరే జాగ్రత్త. వెళ్ళినాక వ్యాక్సిన్ అయితే ఏం అవసరం లేదన్న ఇప్పుడు ఈ టైంలో, పీపీఆర్ కూడా అవసరం లే ఈ టైంలో, ఆ ప్రాబ్లం ఏం లేదు.
పీపీఆర్ కూడా
బ్లూ టంగ్ ఒకటి ఉండింది, అది వేసేసి ఉంటారు ఆల్రెడీ. వ్యాక్సిన్ అయితే అవసరం ఏం లేదు.
నేనైతే పీపీఆర్ వేస్తాను.
సరే వేస్తే ఏంటి, తప్పే లేదు, వేసుకుంటే ఇబ్బంది ఏం లేదు, వేసుకోండి. ఓకేనా? ఓకే, thank you అన్న. ఇది రెండోసారి మన దగ్గరికి రావడం, మళ్ళీ ఇంకోసారి కూడా రావాలి ఖచ్చితంగా అన్న.
ఖచ్చితంగా 4 వీక్స్ తర్వాత మళ్ళీ వస్తా.
ఓకేనా? ఓకే ఓకే, thank you అన్న. ఓకేనా? ఈ కట్ మొత్తం ఈ బండికి లోడ్ అనేది మొత్తం 58 పిల్లలు అనేది తీసుకున్నాం. టోటల్ అనేది చెప్పాడు కదా అన్న, మనకి 38 పిల్లలు వచ్చి మనకి 17,800 అనేది పడ్డాయి. 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పై స్టెప్లో వచ్చి మనకి 20 పిల్లలు పడ్డాయి. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్, అవి కూడా 6 మంత్స్, 17,500 పడ్డాయి. ఈరోజు రేట్ అయితే మార్కెట్లో కొద్దిగా మారిందనే చెప్పాలి. ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా తీయలేదు, స్టార్ట్ చేస్తాను. టైం మనకి ఇప్పుడు 8:50 కావస్తుంది. ఇంకా గొర్రెలు మేకల వీడియో చాలా ఉన్నాయి, కానీ టైం అనేది సరిపోతే అన్ని వీడియోలు కవర్ చేస్తాను. లేదనుకుంటే ఒక 2-3 వీడియోలు తీసేదానికి గేట్ కాడ పని నేను వస్తా పన్న. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.